So hi guys, my name is Ravindra. మీరు చూస్తున్నారు Ravindra technical pro YouTube channel. So guys, today topic ఏంటంటే, సో గైస్ మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడైతే మన ఛానల్కి సంబంధించిన అప్డేట్ అయినా మీకు వస్తుంది. సో మనం టాపిక్
నేటి నుంచి DosT వెబ్ అప్లికేషన్ల నమోదు. టీ తెలంగాణ degree college ప్రవేశాల కోసం నిర్వహించే degree online service Telangana DOST తొలి విడత వెబ్ ఆన్లైన్ అప్లికేషన్ల నమోదు నేడు ప్రారంభం కానున్నాయి. ఈ నెల ముప్పై వరకు అప్లి అప్లికేషన్ ఇచ్చుకునేందుకు అవకాశం కలిగించారు. జూన్ మూడున మొదటి విడత సీట్లు కేటాయిస్తారు. రాష్ట్రంలో ఒక వెయ్యి అరవై ఆరు డిగ్రీ కాలేజీల్లో నాలుగు లక్షల నలభై తొమ్మిది నాలుగు వందల నలభై తొమ్మిది సీట్లు ఉన్నట్లు అధికారులు తెలిపారు. మరోవైపు దోస్త్ రిజర్వేషన్ల గడువు ఈ నెల ఇరవై ఐదుతో ముగియనుంది.
గైస్, మీకైతే ఈ వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించిన మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.